మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఎయిర్పోర్ట్లో కోడి కత్తితో దాడి జరిగిన కేసు ఇవాళ ఎన్ఐఏ కోర్టులో విచారణకు వచ్చింది. నిందితుడు జనపల్లి శ్రీనివాసరావు కోర్టుకు హాజరయ్యారు. బాధితుడు జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరు కాకపోవడంతో కేసు మార్చి 21వ తేదీకి వాయిదా వేస్తూ జడ్జి నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా కోర్టు బయట విదసం నేతలు వెంకట్రావు, ఓంకార్, ఆర్పీఐ రాష్ట్ర కార్యదర్శి పిట్ట వరప్రసాద్ మీడియాతో మాట్లాడారు. 6 ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న కోడి కత్తి కేసులో ఇంకా రాజకీయ లబ్ధి కోసం జగన్ ఆరాటపడడం దారుణమన్నారు. నిన్న విశాఖలోనే ఉన్న జగన్ ఇవాళ కోర్టుకు రాకపోవడం అంటే ఆయనకు చట్టాలు, కోర్టులు అంటే కనీస గౌరవం లేదని ఆరోపించారు. జగన్ వచ్చే నెల కోర్టు వాయిదాకు రాకపోతే తాడేపల్లి ప్యాలెస్ ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కేసును వచ్చే ఎన్నికల వరకు సాగదీయడానికి బాధితుడే హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్లడం విచిత్రంగా ఉందని విమర్శించారు.
ఈరోజు కోర్టులో విచారణకు వచ్చింది. తిరిగి మళ్ళీ ఈ కేసుని, అంటే ప్రధాన సాక్షి ఫిర్యాదుదారుడు జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాని కారణంగా విచారణ ప్రక్రియలో ఏమాత్రం అడుగు ముందు కదలకుండా జడ్జి గారు మళ్ళీ వచ్చే నెల 21వ తేదీకి వాయిదా వేశారు. అయితే ఈ సందర్భంగా మీతో మేము చెప్పదలుచుకున్నది, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఊర్లోనే ఉన్నారు. నిన్న ఉదయం శ్రీకాకుళం వెళ్ళారు, సాయంత్రం మళ్ళీ తిరిగి బెంగళూరుకి వెళ్ళిపోయారు. సరే, ఆయన ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా ప్రజా సమస్యల మీద, బడ్జెట్ సమావేశాల మీద కసరత్తు చేస్తున్నారా అంటే అదేమీ లేదు. జైలుకి వందల మందితో నేరస్తులని పరామర్శించడం కోసం జైలు యాత్ర చేస్తూ ఉన్నారు తప్ప న్యాయస్థానానికి మాత్రం రావటానికి ఆయన సుముఖంగా లేరు. ఇది కోర్టు ధిక్కరణ, న్యాయస్థానాలని చులకనగా చూడటంగా మేము భావిస్తూ ఉన్నాం. అలాగే ఈ కేసులో మొదటి నుండి మాకు ఉచిత న్యాయ సహాయం అందిస్తూ ఈ జనపల్లి శ్రీనివాసరావుకి అండదండగా, అలాగే మాతో కలిసి పనిచేస్తున్నటువంటి మా న్యాయవాది సలీం గారు కూడా ఈవేళ ఈ కోర్టుకి హాజరు కాలేకపోయారు. ఎందుకంటే ఈయన మీద గత సంవత్సరం కాలంగా కండిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు మీడియా ఈ లోగోలు పెట్టి వెనక్కి తీస్తారు కదా, ఆయన మీద చాలా షరతులు ఉన్నాయి కోర్టులో. కోర్టు వారు మీడియాతో మాట్లాడకూడదని. దానికంటే ముఖ్యమైనది, ప్రతి ఆదివారము ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో ఈయన పోయి సంతకం పెట్టాలి. మొన్న ఫిబ్రవరి 8వ తారీఖుకి సంవత్సరం అయింది. సాధారణంగా ఇలాంటి షరతులు 6 నెలలకే ఎత్తివేయటం సహజం. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు హాజరై ఉన్నట్టయితే ఈ పాటికి మా మీద ఆ షరతులు ఎత్తివేయబడేవి. ఆయన కేవలం ఇలాంటి షరతులు ఎత్తివేయబడకూడదని, లేకపోతే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా ఇదే రాజకీయ లబ్ధి పొందాలని ఈ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా ఇతని మీద సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి ఆయన తిరుగుతున్నాడు తప్ప విశాఖపట్నం కోర్టుకి రావటం లేదు. ఈ నేపథ్యంలో సలీం గారు ఈయన మీద ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో వారం వారం సంతకం పెట్టేటువంటి షరతును ఎత్తివేయాలని కోరటం కోసం హైకోర్టుకు వెళ్ళి ఉన్నారు. ఆ సమాచారం మాకు 2 గంటలకల్లా ఆ పిటిషన్ మీద ఏం జరుగుతుందనేది సమాచారం వస్తుంది. ఆ తదుపరి మీకు తెలియజేస్తాం. ఈ కేసు సందర్భంగా మాతో పాటు మొదటి నుండి పనిచేస్తున్నటువంటి Republican Party of India Andhra Pradesh రాష్ట్ర కార్యదర్శి పిట్టా వరప్రసాద్ గారు సహాయకారిగా ఈవేళ ఈ కోర్టుకు వచ్చున్నారు. అలాగే శ్రీనివాస్ కూడా హాజరై ఉన్నారు.